Hi friends, welcome back to our channel. మనం ఈరోజు నాగ పంచమి యొక్క విశిష్టత, దాని వెనుక ఉన్న కథ గురించి తెలుసుకుందాం. నాగుల పంచమి విశిష్టత. నాగుల పంచమి శ్రావణ మాసంలో శుక్లపక్ష పంచమి రోజున జరుపుకునే పవిత్ర పండుగ. ఈరోజు నాగదేవతలను పూజించడం వల్ల సర్ప భయాలు తొలగిపోతాయి. కుటుంబానికి ఆరోగ్యం, సంపద లభిస్తాయని విశ్వాసం. నాగదోషం, కాలసర్పదోష నివారణకు ఈ పూజను చాలా విశేషంగా పరిగణిస్తారు. ఈ పండుగకు సంబంధించి ఒక పురాణ గాథ ప్రకారం భాస్కరుని కుమారుడు పరిచేతి అనే రాజకుమారుడు పుట్టుకతోనే నాగదోషంతో బాధపడుతుండగా నాగుల పంచమి రోజున నాగదేవతలను పూజించడం వల్ల ఆ దోషం తొలగిందంట. నాగ పూజా విధానం గురించి తెలుసుకుందాం. నాగదేవత చిత్రములు లేదా విగ్రహం చిన్నది సిద్ధం చేసుకోవాలి. పూజా స్థలాన్ని శుభ్రం చేసి పసుపు కుంకుమతో మండలం వేయాలి. నాగదేవతకు పాలు, పెరుగు, పంచామృతంతో అభిషేకం చేయాలి. అగరబత్తీలు, దీపాలు వెలిగించి పుష్పాలు నైవేద్యం సమర్పించాలి. పూలతో నాగదంపతులకు అర్చన చేయాలి. సర్పగీత అంటే నాగ స్తోత్రం లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ నమః సర్పాయ నమః మంత్రం జపించాలి. ఈరోజు చేయవలసిన పనుల గురించి తెలుసుకుందాం. వ్రతం ఉండాలి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలి. నాగదేవతల పూజ చేయాలి. ఇంట్లో లేకపోతే నాగపుంత లేదా ఆలయానికి వెళ్ళి పూజ చేయాలి. పాలు, మినపపిండి పదార్థాలు నాగదేవతలకు నివేదించాలి. అమ్మవారికి నైవేద్యంగా జున్ను, అరటిపండు, చక్కెర కలిపి పెట్టాలి. చివరగా నాగపంచమి కథను వినాలి, చదవాలి. ఈరోజు చేయకూడని పనుల గురించి తెలుసుకుందాం. గోధుమ తినకూడదు. పంచమి రోజున గోధుమ వంటలు వాడకూడదు. నాగదంపతుల చిత్రాలను కాళ్లతో తాకకూడదు. పొలం పనులు చేయకూడదు. భూమిలో నాగదేవత నివసిస్తారనే విశ్వాసంతో ఇల్లు ఊడ్చడం అంటే బూజులు లాంటివి దులపకూడదు. కర్మలు, శుభకార్యాలు చేయరాదు. పాలు మిగల్చకూడదు. నాగదేవతలకు సమర్పించినప్పుడు అన్నీ సమర్పించాలి. ఈరోజు చదవవలసిన స్తోత్రాల గురించి తెలుసుకుందాం. నాగస్తోత్రం, నాగదేవత ఆరాధన మంత్రం, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః సర్పాయ నమః, శేషనాగస్తుతి. ఈ విధంగా నాగుల పంచమి పూజను ఆచరిస్తే నాగదోష నివారణ జరుగుతుంది. సంతాన ప్రాప్తి, ఆయురారోగ్యాలు, కుటుంబ సౌఖ్యం లభిస్తాయని పురాణ విశ్వాసం.
నాగుల పంచమి పూర్వాపరాల పురాణ గాథ. పూర్వకాలంలో పరీక్షిత్ అనే రాజు ఉండేవాడు. ఓసారి అతను వేటకు వెళ్ళాడు. అప్పుడు అతనికి దాహం వేసింది. నీటి కోసం వెతుకుతూ ఒక ఋషి ఆశ్రమానికి వచ్చాడు. ఆ ఋషి తపస్సులో లీనంగా ఉన్నాడు. రాజు నీటి కోసం అడిగినా ఋషి స్పందించలేదు. కోపంతో పరీక్షిత్ ఆ ఋషి మెడపై ఒక మృత సర్పాన్ని ఉంచాడు. ఈ విషయం తెలుసుకున్న ఋషిపుత్రుడు శృంగి పరీక్షిత్తుకు శాపం ఇచ్చాడు. 7 రోజుల్లో తక్షకుడు అనే నాగుడు వచ్చి నిన్ను కాటేస్తాడు అని. పరీక్షిత్ తన ప్రాణాలను కాపాడుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కానీ ఏడవ రోజు తక్షకుడు సర్పరూపంలో వచ్చి ఆ రాజును కాటేసి చంపాడు. ఈ సంఘటన తరువాత పరీక్షిత్ కుమారుడు జనమేజయుడు తన తండ్రి ప్రతీకారంగా సర్పయాగం అనే మహాయజ్ఞం చేశాడు. ఆ యజ్ఞంలో ప్రపంచంలోని అన్ని సర్పాలను బలి ఇవ్వాలని ఉద్దేశం. అప్పుడు ఆస్తికుడు అనే మహర్షి వచ్చి నాగుల ప్రాణాలను కాపాడాడు. అతడు తర్కం, ధర్మం చెప్పి యజ్ఞాన్ని నిలిపించాడు. ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ నాగుల పంచమి రోజు నాగదేవతలను పూజించడం ప్రారంభమైంది. నాగుల పంచమి యొక్క ప్రత్యేకత: వర్షాకాలం ప్రారంభమవుతుంది. పాములు భూమి నుండి బయటకు వస్తాయి. ఈ సమయంలో వాటిని పూజించడం ఒక ప్రకృతి సమతుల్యతను చూపుతుంది. సర్పదేవతలు విషపూరితమైన జీవులైనా ధర్మపరంగా పూజనీయులు. వారిని శాంతింపజేయడం వల్ల నాగదోషాలు తొలగుతాయని నమ్మకం. వ్రతకథ ముగింపు సందేశం: నాగుల పంచమి వ్రతం వల్ల నాగదోష నివారణ, సంతాన ప్రాప్తి, కష్టాలు తొలగిపోతాయి. కుటుంబంలో ఐక్యత పెరుగుతుంది. కాలసర్ప దోష నివారణకు ఇది మంచి పరిహార వ్రతంగా పనిచేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.